విశాఖ పోర్టులో సిబిఐ దర్యాప్తును ప్రభుత్వ అధికారులు అడ్డుకున్నారు అన్నది అవాస్తవమని విశాఖ సిపి చెప్తున్నారు. సిబిఐ అధికారుల వినతితోనే లోకల్ అధికారులు అక్కడికి వెళ్లారని, కంటైనర్ డ్రగ్స్ కేసును సిబిఐ దర్యాప్తు చేస్తోంది. ఇంటర్పోల్ సమాచారంతో సిబిఐ సోదాలు చేసిందని విశాఖ సిపి చెప్తున్నారు. డ్రగ్స్ పట్టుబడ్డ ప్రైవేట్ పోర్టు మా పరిధిలో లేదు అని విశాఖ సిపి చెప్తున్నారు. సిబిఐ అధికారుల వినతితోటి డాగ్ స్క్వాడ్ అక్కడికి వెళ్ళిందని వివరణ ఇచ్చారు.
లోకల్ వైజాగ్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ అక్కడ ఉండటం వల్ల అక్కడ డిలే అయిందని చెప్పేసి కొంత ప్రచారం జరుగుతుంది. అది అవాస్తవం. అసలు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, లోకల్ పోలీస్ నుంచి డాగ్ స్క్వాడ్కి రిక్వెస్ట్ పెట్టారు. వాళ్ళు చేసిన రిక్వెస్ట్ మీద మా దగ్గర నుంచి డాగ్ స్క్వాడ్ పోర్ట్ ట్రస్ట్కు వెళ్ళటం జరిగింది. తర్వాత నేను కూడా అక్కడ వెళ్ళినాను. వెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పేసి విషయాలు కనుక్కున్నాను. అంతవరకే. కానీ దాని తర్వాత వాళ్ళకు ఈ డాగ్ స్క్వాడ్ అవసరం లేదని చెప్పి అక్కడ ఉన్న డిఎస్పి సిబిఐ, తర్వాత అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ, కస్టమ్స్ సూపరింటెండెంట్ చెప్పడం జరిగింది. దాని మీద వెంటనే రిటర్న్ వచ్చేసినాము. కానీ అక్కడ డిలే అని చెప్పేసి ఏమీ జరగలేదు. తర్వాత ఆ పదం ఏదైతే వాళ్ళు సిబిఐ వాడారో అదంతా కూడా వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ అండి. దాంట్లో మా గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ వైజాగ్ ఎవరు ఇంటర్ఫేర్ కాలేదు.